మేడిగడ్డ పునరుద్ధరణ తమ బాధ్యత కాదని గుత్తేదారు సంస్థ ఎల్ఎన్టీ స్పష్టం చేయడంతో వచ్చే ఏడాది వర్షాకాలంలోగా పనులు పూర్తి కావడంపై సందిగ్ధత నెలకొంది. పునరుద్ధరణ పనులు పూర్తి చేయకుండా నీరు నిల్వ చేస్తే బ్యారేజీకి ప్రమాదం వాటిల్లే అవకాశముందన్న నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ హెచ్చరిక నేపథ్యంలో తాజా పరిణామాలు నీటిపారుదల శాఖ అధికారులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. నిర్మాణం పూర్తయిన తక్కువ సమయంలోనే దెబ్బతిన్న బ్యారేజీ పనులను మీరే చేయాలంటూ ఎల్ఎన్టీ సంస్థకు మళ్లీ లేఖ రాయాలని తెలంగాణ నీటిపారుదల శాఖ నిర్ణయించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఆ సంస్థ స్పందించకపోతే ఏం చేయాలన్న దానిపై ప్రభుత్వంతో చర్చించి నిర్ణయానికి వస్తామంటున్నారు. కాపర్ డ్యాం నిర్మాణం చేపట్టి నీటిని మళ్లించి ఏడో బ్లాక్ను పూర్తిగా వేరు చేస్తేగాని కుంగిన ప్రాంతంలో అసలేమి జరిగిందో తెలియదు. ఇది తెలిస్తేనే పునరుద్ధరణకు ఏం చేయాలో స్పష్టత వస్తుంది. ఇది జరగాలంటే ముందుగా కాపర్ డ్యాం నిర్మించాలి. మరో రెండు నెలల పాటు మేడిగడ్డ వద్ద కొంత ప్రవాహం ఉంటుంది. ఆ తర్వాత మూడు నాలుగు నెలలు మాత్రమే సమయం మిగులుతుంది. ఇంత తక్కువ సమయంలో ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి కారణం తెలుసుకుని పునరుద్ధరణ పని పూర్తి చేయడం కష్టం. ఇది చేయకుండా నీటిని నిల్వ చేస్తే మరింత నష్టం వాటిల్లే అవకాశం ఉందని, రక్షణ లేకుండా గేట్లు ఎత్తి నీటిని వదిలినా ఎలాంటి సమస్య వస్తుందో చెప్పలేమని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇప్పటికే హెచ్చరించింది. దెబ్బతిన్న పియర్స్ కు సంబంధించిన నాలుగైదు గేట్లు ఆపరేట్ చేయకుండా మిగిలినవి చేస్తే భారీ వరద వచ్చినప్పుడు ఏమవుతుందో చెప్పలేమని నీటిపారుదల శాఖ ఉన్నత స్థాయి ఇంజనీర్ ఒకరు వ్యాఖ్యానించారు. కాంట్రాక్ట్ సంస్థ ఎల్ఎన్టీ బాధ్యత తీసుకోకుంటే మరో సంస్థకు అప్పగించైనా పూర్తి చేయాలని ఆయన అభిప్రాయపడ్డారు. బ్యారేజీలో ఉన్న నీటిని ఖాళీ చేయడం వల్ల యాసంగిలో కాళేశ్వరం నుంచి నీటిని ఎత్తిపోయలేని పరిస్థితి వస్తుందని, వచ్చే ఖరీఫ్లో కూడా ఇలాంటి పరిస్థితే కొనసాగొచ్చని నీటిపారుదల శాఖ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.